నమస్తే వెల్కమ్ టు బావత్ మీడియా న్యూస్ వలిగొండ మండల పరిధిలోని సుంకిసాల గ్రామంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఇరవై ఏడవ కళ్యాణ మహోత్సవం గ్రామ పెద్దల కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో వైభవంగా జరిగింది ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమంపై పైల సంజీవారెడ్డి మనోరమ కుటుంబ సభ్యులు ఏర్పాటు చేశారు కమిటీ సభ్యులు పైల సంధ్యారాణి కుటుంబ సభ్యులు బుజ్జరెడ్డి చెరుకు శివయ్య గౌడ్ మాజీ సర్పంచ్ నరసింహ ఈ తాపారాములు పోలేపల్లి వీరస్వామి పాల్గొన్నారు స్వామివారికి పట్టు వస్త్రాలు పైళ్ల మల్లారెడ్డి సాధన కుటుంబ సభ్యులు ఎన్ఆర్ఐ వారు సమర్పించి కళ్యాణంలో భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి పాల్గొని తీర్థ ప్రసాదాలు భగవంతుని ఆశీర్వాదాలు తీసుకున్నారు ఈ కార్యక్రమంలో మండల నాయకులు వాకిటి అనంతరెడ్డి బద్దం సంజీవారెడ్డి పాసం సత్తిరెడ్డి కనకల కిష్టయ్య గుట్ట చైర్మన్ నరేష్ రెడ్డి మార్కెట్ చైర్మన్ భీమ్లా నాయక్ తుమ్మల శ్రీనివాస్ బాతరాజు నరసింహ పాలకూర వెంకటేశం పాల్గొన్నారు गराजले जन गिरो सिंहाजले मंदि वैकुंठे कनका जले जग गिरो नारायणाख्या लोका लोक महादले जल जो पुण्यादेन्द ध्वज मंडप महादर्ण पीठोल प्राकारातर हे मरत्ज मेर्जाज्वल्य मनो हरि निथ्य बहुविधम बहु विधवासव भगवान का मेल कच्छपर नर मृग्रो महाभागव रामो यादवनाय गलत श्रीकृष्ण कल्याल लोकाना पिपालय जलि दिव जगद्रक्षक పాయాన్నో భగవారుషు మంగళం వేదం వ్యాధవ రాజరాజు గమని ప్రజ్ఞాంగ విశ్వసేన విభేజన హనుమాన్ శ్రీ భాగవతో ప్రతినం సంస్కృత यमान सदा भगवान षराज भट्टरार्य षण गोपानंद दंगण श्री सौदर जन पांजन्य भरताचार्य सै नवर्भागवत तमे प्रतिदिन संस्तम्सुक మా అందరూ ఇప్పుడు గోత్రనామాలు చెప్పడం జరిగింది మిగతా వాళ్ళందరికి కూడా పుణ్యం కావాలి కాబట్టి ఒకసారి దండం పెట్టుకుని మీ ఇంట్లో ఉన్న పెద్దలు పిల్లలు అందరి పేర్లు తలుచుకోండి గోత్రోద్భవస్ సగు అందరూ చెప్పే సంకల్పాన్ని చెప్పండమ్మా ఇదే సంకల్పమే ప్రాధాన్యత సంకల్పం ఏం చెబుతామో అది అనుగ్రహ మార్గం అవుతుంది అనుగ్రహం పొందాలి అక్షర సంకల్పము అంటాడు అందరు చెప్పండి మా మా గట్టిగా చెప్పండి మళ్ళీ మర్చిపోతున్నారు ఇందాక అడిగినప్పుడు గట్టి చేస్తున్నారు మళ్ళీ ఇంకోసారి మొదలు పెట్టినప్పుడు మర్చిపోతున్నారు మీకు అవకాశం వచ్చినప్పుడు గట్టిగా చెప్తేనే పుణ్యంగా మలుస్తుంది ఇంకొంచెం గట్టిగా చేస్తున్నారు సరిపోదు అందరు ఇంకా గట్టిగా మీకు మీరు అంటే మేము అంటే విన్నారు కాబట్టి చెప్పగలిగారు మీరు కూడా అలానే చెప్పాలి అందరూ చెప్పండి అక్కడ మీరు కళ్యాణం కూచోడానికి కర్షన్ నడి ప్రజన్మంతి వరే ప్రదీద మనోక్షరాజన

യജ്ഞോവീതം പരമം പവിത്രം പ്രധാന നൈര്യസാനം പുരസ്താര അഥവാ ബ്രുത്തെ

ఇప్పుడు గోత్రనామాలు చెప్పడం జరిగింది మిగతా వాళ్ళందరికీ కూడా పుణ్యం కావాలి కాబట్టి ఒకసారి దండం పెట్టుకొని మీ ఇంట్లో ఉన్న పెద్దలు పిల్లలు అందరి పేర్లు తలుచుకోండి గోత్రోద్భవస్ అందరూ మేము చెప్పే సంకల్పాన్ని చెప్పమ్మా ఇదే సంకల్పమే ప్రాధాన్యత సంకల్పం ఏం చెబుతామో అది అనుగ్రహ మార్గం అవుతుంది అనుగ్రహం పొందాలి అంటే మనసులో మనో సంకల్పం కావాలి దానికి నిదర్శన మీరు మనసులో సుంచాల గ్రామం నా పేరు శివయ ఉల్లిగొండ నుండి కాటపల్లి వరకు పద్నాలుగు కిలోమీటర్ల రోడ్డు డబల్ రోడ్డు సాంక్షన్ రావడం జరిగింది దీనికి మంత్రి గారు పుమట డెంకర్ గారు ఎమ్మెల్యే గారు అనిల్ కుమార్ రెడ్డి గారు సహకారంతో రోడ్డు జరిగింది మరి వారికి దాంతోపాటు ఎన్ఆర్ఐ మల్లారెడ్డి గారు కూడా సహకారం ఉన్నది దానికి వారందరికీ మా సుమక్ష గ్రామం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇది చాలా మంచి కార్యక్రమం మరి గతంలో ఆ రోడ్ అంతా ఆగమాగం ఉండే గుంతలమయం ఉండే పోనీకి రానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉండే దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈనాడు డబల్ రోడ్ సాంక్షన్ చేయడం అర్చనీయం కనుక దీనికి సహకరించిన పెద్దలందరికీ ధన్యవాదాలు శ్రీ వెంకటేశ్వర కళ్యాణం వెంకటేశ్వర కళ్యాణం ఒలిగొండ ఒలిగొండ మండలి గ్రామం గ్రామంలో దాతాయగు శ్రీ పాయల మల్లారెడ్డి గారు యుఎస్ఏ సాధన పాయిల మల్లారెడ్డి సాధన గారు యుఎస్ఏ గారి యొక్క ఆధ్వర్యాన ఈ టెంపుల్ కట్టడము మరియు ఈ టెంపుల్ దాదాపుగా ఒక థర్టీ ఇయర్స్ నుండి కంటిన్యూషన్లో మల్లారెడ్డి గారి ఆధ్వర్యంలో నడుస్తుంది ఇరవై ఏడవ వార్షిక దినోత్సవం జరిగింది ఈరోజు గత ముప్పై సంవత్సరాల నుండి మల్లారెడ్డి గారు సప్త సముద్రాల అవతల్లో ఉన్నటువంటి మల్లారెడ్డి గారు లో ఉండి కూడా ఒక మన జన్మభూమి మన భూమి మన ఊరు మన వాళ్ళు అనేటువంటి ఇదితో ఇక్కడ ఇంతమందికి అంటే దేవుని యొక్క కృప కావాలి దేవుడు ఇక్కడ ఉండాలి మనం ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఈ ఎక్కడ మన వేడుకొండల పైకి పోవటం ఎంతమందికి సాధ్యమవుతుంది ఎంతమంది కాదు అనే ఉద్దేశంతో ఇక్కడ తాను కట్టించి తన డబ్బుతో కట్టించి ఇంత అధ్యక్షులు తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇట్లాంటి దాత లక్షకొక్కరు కూడా ఉండరు ఇప్పుడు సప్త సముద్రాల అవతల ఉండి కూడా మన మాతృభూమి మీద మన భూమి మీద ఆలోచన చేసేటువంటి వ్యక్తులు చాలా తక్కువ వారికి వారి కుటుంబానికి భగవంతుని యొక్క ఆయుర్ ఆశీర్వాదం ఉండి ఆయుర ఆరోగ్యంగా వ్యాపారంగా తర్వాత ఆరోగ్యంగా ముందు పోవాలని భగవంతుని కోరుతూ నమస్కారం చెప్తున్నాను నమో వెంకటేశయ నమ ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా మేమందరం కూడా హైదరాబాద్ నుంచి వచ్చినప్పుడల్లా ఒక హండ్రెడ్ మెంబర్స్ లేడీస్ని గ్యాదర్ చేసుకొని తీసుకొచ్చినందుకు వాళ్ళకు ప్రసాదాలు భోజనాలు పెట్టి పంపించినందుకు చాలా చాలా వాళ్ళు సంతోషపడతారు ప్రతి ఇయరు ఒక నెల ముందు ఉండగానే మీరేంటి కళ్యాణానికి సారి చేస్తున్నారా ఏంటి బ్రహ్మోత్సవాలు అవుతున్నాయా మమ్మల్ని నిలుస్తారా పిలువరా అనే కార్యక్రమానికి మమ్మల్ని నిలుచుకోవాలి మమ్మల్ని అందరినీ రమ్మనాలి అని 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 వాళ్ళ సంతో సంతోషంతో మమ్మల్ని ఎంతో కృషి చేస్తుంటే వాళ్ళతో పాటు కూడా మేము కూడా కృషి చేసి అన్నదానం అనేది అవకాశం ఇచ్చిన మల్లారెడ్డి మామగారికినో మా సొంత ఊరు మామయ్య చేసిన ఈ పుణ్యానికి మేము కూడా చాలా చాలా రుడపడి ఉంటాము కానీ ఒక్క ఇక్కడికి వచ్చినా కానీ ఒక్క ఒక్క దేవస్థానం అని అనుకున్నారు కానీ అన్ని దేవస్థాలు అన్ని గుళ్ళు ఉన్నాయి కాబట్టిగా దానికోసం మాత్రం జనం చాలా సంతోషంగా ఉంటున్నారు కానీ బాగా ఉంటుంది కానీ ఈ బ్రహ్మోత్సవాలు అయినప్పుడు మాత్రం మాకు ఎంత అవకాశం అంటే చాలా మంచిగా అవకాశం ఇచ్చినందుకు మీకు ఎంతసేపు చెప్పినా మేము ఏం మాట్లాడినా మీకు రుణపడే మేము ఈ అవకాశం మాకు ఇచ్చేసి ఈ చుట్టుముట్టు తరాలకు గూడాలకు పేరు పేరున మిమ్మల్ని తలుచుకుంటూ ఎంతో బాగా ఎంతో సంతోషపడి చుట్టుముట్టు కూడా ఎక్కడ టెంపుల్ మనకు లేవు కాబట్టిగా మీరు ఇంత పెద్ద ఎత్తున పెట్టి టెంపుల్ కట్టించారు కాబట్టిగా చాలా చాలా సంతోషము కానీ మేము ఎప్పుడైనా సరే మాకు ఓపుకున్న రోజులు అన్నదానము హైదరాబాద్ నుంచి మా ఫ్రెండ్స్ తీసుకొచ్చి బాధ్యతగా వాళ్ళకు స్వీటు ప్రసాదాలు కళ్యాణము చెప్పించి కూడా మేము వాళ్ళని ఒక బస్సు కట్టుకొని తీసుకొని వచ్చి వాళ్ళని ఎంతో అపరూపంగా చూసుకొని మళ్ళీ వాళ్ళ ఇండ్లకు చేరినప్పుడు కూడా మేము ఫోన్ చేసుకొని కొద్దిగా మేము లేటుగా ఉన్నా కూడా మాకు పోయి మేము అక్క మేము మంచిగా చేరుకున్నాము ధన్యవాదాలు అని చెప్తూ వాళ్ళు వాళ్ళు మాకు సహకరిస్తున్నారు కాబట్టి మేము సహకరించగలుగుతున్నాం కానీ వాళ్ళ సహకారం లేని మాత్రం మేము ఏం సహకారం చేయము ఎప్పుడు కూడా వాళ్ళ సహకారము మీ సహకారము అన్నీ ఉంటే మాకు ఒప్పుకున్నాను రోజులు ఈ అన్నదానం మేము చేస్తానని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం లో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో మరి దళేశ్వర స్వామి వెళ్ళడం చాలా గొప్పగా జరిగింది అందరూ వైభవంగా జరుగుతుంది ముగ్గురు వేలాది మంది కూడా ఇక్కడికి రావడం ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంది దాదాపు ఇరవై ఏళ్ళ ఇరవై ఏడు ఇరవై ఏడు ఏడు ఏళ్ళ ఇరవై ఏడు ఏళ్ళ నుంచి జరుగుతుంది మరి బైల మధారెడ్డి గారు ప్రవాస భారతీయులు మరి ఇక్కడ వారు కట్టించే కుటుంబ సభ్యులకు పంపించారు ఒకసారి కూడా గొప్పగా ఇక్కడ కళ్యాణ మహోత్సవం జరుగుతుంది సరే మరి ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే సరే స్వామివారి ఆశిస్సులతో గలత బాగుండాలి అందరికీ సంతోషంగా ఉండాలి మూసి పునరుజ్జీవ కార్యక్రమం అతి పెద్ద సమస్య ఈ ఉమ్మడి నల్గొండనే కాదు తెలంగాణ ప్రాంత వాసులు అందరూ హైదరాబాద్ కూడా నగరవాసులు అదే కాకుండా మనకు సంబంధించిన సాగు కూడా అంత సుభిక్షంగా ఉండాలి అందరూ బాగుండాలి స్వామి వారు ఆశిస్తుంటుంది ఇంకొక విషయం ఏంటంటే చాలా వందగొండ నుంచి రోడ్డు ఇక్కడ అటు మోపి ఇటు ఇటు చిటాల రోడ్ నల్వల రోడ్ అంటే రెండు రోడ్లను కనెక్ట్ చేయడానికి ఒక డబల్ రోడ్ మరి వైరమారెడ్డి గారు కూడా వారు కూడా చెప్పడం సూచించడం మా కోమతి రెడ్డి మొత్తం గారు మా జిల్లా మంత్రి ఆ శాఖ మంత్రి కూడా ప్రత్యేకంగా మేము ఎప్పుడు నుంచి వాడుతా ఉన్నాం దానికి డబల్ రోడ్ శాంక్షన్ మరి దాదాపు ముప్పై ఆరు కోట్ల తోటి రూపాయలు శాంక్షన్ కూడా డబ్బులు ఇంకా పూర్తిగా సరిపోతానే మంచి కార్యక్రమం చేసింది మంచి డబల్ రోడ్ కూడా ప్రాంత వాసులు ఈ రోడ్ నుంచి రోడ్ కూడా కనెక్ట్ బాగుంటుంది సో అన్ని కార్యక్రమాలు బాగుంటుంది మధ్య ఇటు ఉమ్మడి నుంచి రోడ్డు నుంచి ఈ రోడ్ల కార్యక్రమాలు కూడా ప్రతి మండలంలో కూడా జరుగుతూ ఉంది పంచాయతీరాజ్లో నేను తోటి చేస్తారు తీసుకునే ప్రదేశం మొత్తం కూడా మన ప్రాంతం ప్రాంతమంతా కూడా ఏడ మట్టి రోడ్లు ఉంటే ఫార్మేషన్ రోడ్లు చేస్తాం ఫార్మేషన్ రోడ్లు ఉన్న కానీ బీటీ రోడ్ చేసే కార్యక్రమం చేస్తాం దాదాపుగా వచ్చే రోడ్లు కూడా ఉన్నాయి ఏడ బీటీ రోడ్ లేని ప్రదేశం మొత్తం ఆల్ రోడ్స్